Welcome to my channel Ammunew twenty twenty four అండి. ఇవాళ నేను మూడో రోజు మూడో రోజు తాంబూలం ఇచ్చుకుంటున్నా. దానికోసం ఎలా రెడీ అవ్వనో చూపిస్తా. చో choker, ring, bangles, hair band. పదండి తాంబూలం ఇచ్చుకుంటా.
Hello friends, welcome to our channel Ammunew twenty twenty four అండి. మా అమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఈరోజు ఎర్రని పువ్వులతో అమ్మవారిని అయితే నేను ఇలా అలంకరించుకున్నాను చూసారా. ఈరోజు నేను అమ్మవారికి చేసిన ప్రసాదాలు పంచదార పూరి, పానకం, నిమ్మకాయ పులిహోర అండ్ మహానైవేద్యం, జిల్లేడికాయలు అండ్ పానీలు చేశాను అనమాట అండి. కొద్ది కొద్దిగా ఇవి అమ్మవారికి నేను చెల్లించే నైవేద్యం. దుర్గమ్మకి నేను ఇచ్చే తాంబూలం అనమాట. ఇవాళ రెడీగా వచ్చేస్తున్నారండి. ఉన్నట్టే పసుపు రాద్దామండి, అసలు గంధం పోద్దామండి. ఎందుకమ్మా తలపైకెత్తో నుదుటిన కుంకుమ కూడా పెట్టేద్దాం. పాప చిన్నది కాబట్టి మనమే అమ్మవార్లకు పూజించుకొని అక్షంతలు వేసి దండం పెట్టుకోవాలన్నమాట. తాంబూలం అయితే మూడో రోజు ఇస్తున్నమ్మ వాయనం, తీసుకుందమ్మ వాయనం అని చెప్పేసి వాయనం అయితే అందించేసానండి. చూసారు కదా, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కింద వెళ్ళండి, దాని మాత్రం.
అటు.